Hi friends, welcome to Sujatha Saree Collection and Tailoring videos. ఈరోజు వీడియోలో మనము బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బాడీ అంటే అదేనండి, హాఫ్ పెట్టికోటు. నాకు ఒక కస్టమర్ అయితే ఈ 4 బ్లౌజ్ పీసులు అయితే తీసుకొని బాడీలు స్టిచ్ చేసి ఇవ్వమన్నారు. ఇవి నైటీ పర్పస్ అండ్ డ్రెస్లలో కూడా ఇవి యూజ్ చేస్తారు. కొంతమందికి రెడీమేడ్ బ్రా యూజ్ చేయడానికి ఇష్టం ఉండదు, కొంచెము టైటు పట్టేసినట్టుండే అవి ఫ్రీగా ఉండవని చెప్పి ఇలా అయితే స్టిచ్ చేయించుకుంటారు. ఇవి వచ్చేసి నైటీలకి అలాగే డ్రెస్సులలో కూడా యూజ్ చేయొచ్చు. ఈ బ్లౌజ్ పీసులు వచ్చేసి 80 సెంటీమీటర్స్ అండి. ఇవి మీటర్ కాదు, 80 పాయింట్ల పీసులు అయితే 4 తీసుకున్నాను నేను. కొంచెం పెద్ద సైజు వరకైనా సరే సరిపోతాయి, ఎందుకంటే ఇవి మనము బాడీకి హ్యాండ్స్ జాయింట్ చేయం కాబట్టి హ్యాండ్స్ ఉండవు. అలాగే ఇక్కడ నేను ఈ 4 పీసులు కూడా ఒకేసారి కటింగ్ చేస్తాను. ఈ 4 బ్లౌజ్ పీసులు కూడా ఇలా సమానంగా పెట్టుకొని ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండేలాగా వేసుకొని ఆపోజిట్లో ఓపెన్స్ ఉండేలాగా ఇలా నీట్గా ఒకదాని మీద ఒకటి 4 పీసులు అయితే నీట్గా సర్దుకోవాలి. నెక్స్ట్ ఈ చివర్లు మనకి ఖర్చులు వస్తాయి కదా, హెచ్చు తగ్గులు, ఆ హెచ్చు తగ్గులు లేకుండా సమానంగా ఒక పావించు ఖర్చులు అయితే తీసేయాలి. తర్వాత ఇలా క్రాస్లన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనము తీసుకున్న మెజర్మెంట్స్ అయితే ఒకసారి చూద్దాము. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి నేను బ్లౌజ్ నుంచే తీసుకున్నాను. మనకు బ్లౌజుకి ఏ విధంగా అయితే మెజర్మెంట్స్ ఉంటాయో సేమ్ అదే మెజర్మెంట్స్ మనం ఇక్కడ కూడా తీసుకోవాలి. ఇది వచ్చేసి లెంత్ వచ్చేసి బ్యాక్ నెక్ లెంత్ వచ్చేసి 15 ఇంచెస్, 15 ఇంచులు. 15 ఇంచులకు నేను ఇక్కడ 2 ఇంచులు అయితే ఎగస్ట్రా యాడ్ చేస్తున్నాను. ఖర్చులకి 1 ఇంచి, అలాగే కింది వైపున ఈ లోపలికి నడుం పట్టీకి ఒకేసారి లోపలికి ఫోల్డ్ చేసుకోవడం కోసం నేను 1 ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటున్నాను. ఇక్కడ నాకు క్లాత్ ఎగస్ట్రా ఉంది కాబట్టి నేను ఒకేసారి తీసుకుంటున్నాను. అదే క్లాత్ తక్కువగా ఉన్నట్లయితే మీరు మనం బ్లౌజుకి ఎలా అయితే నడుం పట్టి జాయింట్ చేసుకుంటామో అలాగే జాయింట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకి 35 ఇంచులు అయితే ఉంది. 36 ఇంచులు అయితే తీసుకుందాము. 36 ఇంచుల్లో నాలుగవ భాగం 9 ఇంచులు, 9 ఇంచులకు ఒక మార్కు చేశాను. తర్వాత డాట్స్, బ్యాక్ డాట్స్ కోసం 1 ఇంచి, ఖర్చుల కోసం 1.5 ఇంచే, 2.5 ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను నేను ఇక్కడ. 9 ఇంచులు అలాగే 2.5 ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 41 ఇంచులు, 41 ఇంచెస్. 41 ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేసి 10.25 ఇంచులు. 10.25 ఇంచులకు ఒక మార్కు చేసుకొని తర్వాత ఖర్చు కోసం 1.5 ఇంచులు అయితే మార్కు చేయాలి.
నెక్స్ట్ ఇక్కడ షోల్డర్ వచ్చేసి 6 ఇంచులు తీసుకోవాలి. 6 ఇంచులు. అలాగే మనము ఇటువైపున హ్యాండ్స్ జాయింట్ చెయ్యం కాబట్టి దానిని లోపలికి ఫోల్డింగ్ చేసి మడుచుకోవడం కోసం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా మొత్తం 6.5 ఇంచులు అయితే మార్కు చేయాలి. అలాగే ఆర్మ్ డౌన్ కూడా 6.5 ఇంచులు మార్క్ చేసి ఈ చెస్ట్ దగ్గర కూడా మనకి 6.5 ఇంచులు ఉండేలాగా చూసుకొని, అలాగే ఈ చివరన కూడా మనకి పైనుంచి 6.5 ఇంచులకు కరెక్ట్గా వచ్చేలాగా చూసుకొని మార్క్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్లన్నింటినీ కలుపుకుంటూ లైన్ డ్రా చేసుకోవాలి. తర్వాత ఇలా ఈ మార్కింగ్లన్నీ గీసుకున్న తర్వాత ఇక్కడ చంక రౌండ్ దగ్గర ఇలా పై వైపుకి 1.25 ఇంచులకి ఇలా మార్క్ చేసుకొని ఇలా రౌండ్గా అయితే షేప్ తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ షోల్డర్కి మెజర్మెంట్ చేసుకున్నాం కదా, అందులో నుంచి 3 ఇంచులు అయితే నెక్ కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టేపుని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కింది వైపుకి పెడితే 17 ఇంచులు అయితే మనకు ఫుల్ లెంత్ అయితే వచ్చింది కదా. ఇందులో నుంచి 11 ఇంచుల దగ్గరకు ఒక మార్కు చేయాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి 3 ఇంచులకి ఇంకొక మార్క్ చేసి ఈ రెండు మార్కింగ్లను కలుపుకుంటూ ఒక లైన్ డ్రా చేసుకొని ఇలా రౌండ్గా అయితే షేప్ తిప్పుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ డాట్ వేసుకోవడం కోసము ఇక్కడ మనకు ఎంత అయితే మనం 9 ఇంచుల మార్క్ చేసుకున్నామో అక్కడి నుంచి కరెక్ట్గా మిడిల్ పాయింట్ వచ్చేలాగా ఒక మార్క్ చేసుకొని బ్యాక్ డాట్ కోసం అయితే మార్క్ చేసుకోవాలి. ఇంతవరకు అయితే మనకి బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని కరెక్ట్గా ఈ మార్కింగుల మీదనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడల్లా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి మనము ఒక పీస్ని అయితే సపరేట్ చేసి ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంతమంది అయితే స్ట్రేట్గా కట్ చేసుకుంటారు, స్ట్రేట్ కటింగ్ పెట్టి కట్ చేసుకొని కుట్టుకుంటారు ఈ బాడీ అనేసరికి. కానీ ఇక్కడ నేను వచ్చేసి క్రాస్ కటింగే చేస్తున్నాను, ఎందుకంటే ఈ క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అయితే కాదు.
మిక్సింగ్ ఉంది. ఇవి వచ్చేసి సాగదు, ఈ క్లాత్ సాగదు కాబట్టి నేను ఇక్కడ క్రాస్గానే వేసి కట్ చేస్తున్నాను. అదే ప్యూర్ కాటన్ అయ్యి సాగే క్లాత్ గానైతే మీరు స్ట్రేట్గా కట్ చేసుకున్న సెట్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మనము బ్లౌజ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అదే మెజర్మెంట్స్ అయితే నేను ఇక్కడ అలాగే కట్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇలా క్రాస్గా వేసుకున్న తర్వాత మనము కింద షేప్ బెల్ట్ కోసము 2 ఇంచులకు ఎలా అయితే బ్యాక్ పార్ట్ క్లాత్ని మడుస్తామో అలాగే 2 ఇంచులకి ఫోల్డ్ చేసి క్లాత్ని మడిచి ఇలా చుట్టూ సేమ్ యాజ్ it ఈజ్గా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ని తీసేసి ఇక్కడ మనమైతే ఇంకొన్ని మెజర్మెంట్స్ అయితే మార్క్ చేద్దాము. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి వైపుకి 2 ఇంచెస్, అలాగే ఇటువైపుకి వచ్చేసి 1.5 ఇంచులకి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగుల్ని ఇలా కలుపుకోవాలి. తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 6.5 ఇంచులకి మార్కు చేయాలి. మనం అది స్టిచ్చింగ్ చేసేసరికి 7 ఇంచులకైతే వస్తుంది. ఇక్కడ కూడా ఇలా రౌండ్గా షేప్ అయితే తిప్పుకోవాలి. దీని తర్వాత ముఖ్యంగా ఇక్కడ ఈ చివరన వచ్చేసి 1 ఇంచుకి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలా పైకి పై మార్కింగ్లోకి కలిపేసుకోవాలి. ఇదైతే ముఖ్యంగా మార్క్ చేసుకోవాలి, లేదంటే మనకు ఉక్సులు పట్టి కాచాల పట్టి దగ్గర గ్యాప్ వస్తుంది. తర్వాత ఇక్కడ లో కటింగ్ తీసుకోవడం కోసం ఇలా బాక్స్ షేపు డ్రా చేసి కింది వైపుకి ఒక హాఫ్ ఇంచుకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ల మీదనే కరెక్ట్గా కట్ చేసుకోవాలి.
కట్ చేసుకోవాలి.
Back part front part cutting చేయడం అయితే అయిపోయింది కదా. ఇంకా మనకి ఇక్కడ మిగిలిన క్లాత్లో షేప్ బెల్ట్లు అయితే తీసుకోవాలి. ఈ క్లాత్ని ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసి ఒక వైపున 3 ఇంచులకి మరొక వైపున 2.5 ఇంచులకి మార్కు చేసి ఎంత పొడవు అయితే కావాలో అంత పొడవు కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను 12 ఇంచులకైతే మార్క్ చేసి కట్ చేస్తున్నాను. 1 ఇంచు ఎగస్ట్రానే కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ తక్కువ అయితే జాయింట్ పడుద్ది. ఇక్కడ ఇవి 4 బ్లౌజులు ఒకేసారి కట్ చేయడం వలన ఇది మందంగా ఉండటం వలన కొంచెం కష్టంగా కట్ అవుతుంది. ఇలా మీకు కట్ అవ్వడం కష్టంగా ఉంటే సపరేట్ సపరేట్ చేసి అయినా కట్ చేసుకోవచ్చు. ఇంతేనండి. ఇక్కడ ఈ మిగిలినవి వచ్చేసి మనము మెడ పీసులుగా అలాగే ఉక్సు పట్టి కాజా పట్టీగా అయితే వాడుకుందాము.
ఇక్కడ వచ్చేసి చూడండి, మనం కట్ చేసిన పీసులన్నీ ఫ్రంట్, బ్యాక్, అలాగే షేప్ బెల్ట్ ఇంతే. మనకి ఇక్కడైతే హ్యాండ్స్ అయితే కట్ చేయలేదు, మనకి హ్యాండ్స్ అవసరం లేదు. ఈజీగానే కట్ చేసి చూపించాను అనుకుంటున్నాను. అలాగే స్టిచ్చింగ్ కూడా ఈజీ పద్ధతిలో అయితే నేను చేసి చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక్క లైక్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.